Hi friends, welcome to G square. వెండి తెరపై కాలచక్రం తిరుగుతోంది. ప్రేక్షకులను విభిన్న కాలాలకు తీసుకుని వెళ్లేందుకు కొందరు హీరోలు సిద్ధమవుతున్నారు. కాలాన్ని కదిలిస్తున్నారు. టైమ్ ట్రావెల్ సినిమాలను ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఇలా వెండితెరపై సమయంతో ప్రయాణం చేస్తున్న కొందరు హీరోల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. 6000 సంవత్సరాల టైం లైన్తో socio fantasy and science fiction thriller movie kalki 2898 AD. ఈ సినిమా కథ మహాభారత కాలంలో మొదలై 2898తో పూర్తవుతుంది. అందుకే kalki 2898 AD అనే టైటిల్ను ఖరారు చేశారు. నాగ్ అశ్విన్ ఇటీవల జరిగిన ఓ కార్యక్రమంలో మాట్లాడారు. దీంతో kalki 2898 AD time travel film అని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. prabhas హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో దీపికా పదుకొనే, దిశా పటాని, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ తదితరులు లీడ్ రోల్స్లో కనిపిస్తారు. రాజమౌళి, మలయాళ నటి అన్నా బెన్, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ అతిథి పాత్రల్లో కనిపిస్తారనే టాక్ వినిపిస్తోంది. భైరవ పాత్రలో prabhas, పద్మావతి పాత్రలో దీపికా పదుకొనే కనిపిస్తారని తెలిసింది. వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్విని దత్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమాకు సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తున్నారు. మే 9న ఈ మూవీ రిలీజ్ అవుతుందని అనుకుంటున్నారు. కానీ విడుదల వాయిదా పడే అవకాశాలు ఉన్నాయని ఫిలిం నగర్లో సమాచారం. టైమ్ ట్రావెల్ కాన్సెప్ట్తో సూర్య కెరీర్లో రూపొందించిన మరో చిత్రం 24. విక్రమ్ కే కుమార్ దర్శకత్వంలో రూపొందించిన ఈ సైన్స్ ఫిక్షన్ మూవీ 2016లో విడుదలై హిట్ సాధించింది. ఈ బ్యానర్లోనే తాజాగా సూర్య నటించిన చిత్రంగా kanguva అని చెప్పుకోవచ్చు. 500 సంవత్సరాల టైం పీరియడ్లో ఈ చిత్ర కథనం సాగుతుంది. 18వ శతాబ్దంలో తాను మొదలుపెట్టిన ఓ పనిని పూర్తి చేయలేక మరణించిన ఓ వీరుడు పునర్జన్మలో ఆ పనిని ఏ విధంగా పూర్తి చేస్తాడు అన్నదే kanguva సినిమా కథనం. ఈ చిత్రంలో సూర్య హీరోగా నటించగా హీరోయిన్గా దిశా పటాని, ఓ కీలక పాత్రలో యోగిబాబు, విలన్గా బాబీ డియోల్ కనిపిస్తారు. స్టూడియో గ్రీన్, యూవీ క్రియేషన్స్ పతాకాలపై కేఈ జ్ఞానవేల్ రాజా, వంశీ ప్రమోద్ ఈ సినిమాలను నిర్మిస్తున్నారు. రెండు భాగాలుగా విడుదలవుతున్న ఈ సినిమా తొలి భాగం ఈ ఏడాదిలోనే విడుదల కానుందని సమాచారం. మలయాళ నటుడు tovino thomas హీరోగా నటిస్తున్న చిత్రం Ajayante randam moshanam. ఈ సినిమాలో మణియన్, అజయన్, కుంజికేలు ఇలా మూడు పాత్రల్లో నటిస్తారు tovino thomas. పాత్రలకు తగ్గట్లే కథ కూడా మూడు తరాల హీరోల నేపథ్యంలో సాగుతుంది. కథ రీత్యా మూడు తరాల్లోనూ హీరోగా tovino థామస్నే కనిపిస్తారని తెలుస్తోంది. ఇలా మూడు డిఫరెంట్ టైం లైన్స్లో టైం ట్రావెల్గా ఈ సినిమా కథనం సాగుతుంది. కృతి శెట్టి, ఐశ్వర్య రాజేష్, సురభి లక్ష్మి హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సినిమాకు జితిన్ లాల్ దర్శకత్వం వహిస్తున్నారు.
కాగా కృతి శెట్టికి ఇది తొలి మలయాళ చిత్రం. మ్యూజిక్ ఫ్రేమ్స్, యూజీఎం ప్రొడక్షన్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం ఈ ఏడాదిలోనే విడుదల కానుంది. తెలుగులోనూ విడుదల చేయాలనుకుంటున్నారు. 3Dలోనూ రిలీజ్ చేయాలని ఈ చిత్రం మేకర్స్ ప్లాన్ చేస్తున్నారని మాలీవుడ్లో సమాచారం. మహాభారతంలో అమరవీరుడిగా చెప్పుకునే అశ్వత్థామ ఇప్పటి ఆధునిక యుగంలోకి వస్తే ఎలా ఉంటుందనే ఇతివృత్తంతో తెరకెక్కుతున్న cinema Ashwatthama the saga continues. Bollywood hero Shahid Kapoor title role చేస్తున్నారు. కన్నడ దర్శకులు సచిన్ రవి ఈ సినిమాకు దర్శకులు. కాగా ఈ సినిమా టైం ట్రావెల్ బ్యాక్డ్రాప్తోనే ఉంటుందని బాలీవుడ్ సమాచారం. జాకీ భగ్నాని, వసు భగ్నాని, దీపికా దేశ్ముఖ్ నిర్మిస్తున్న ఈ సినిమా ఈ ఏడాదిలోనే విడుదల కానుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.